హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఎవరైనా కొత్తగా జిగ్జాగ్ మిషన్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ మోడల్ మాత్రం తీసుకోవద్దండి. ఇది బెల్ట్ మోడలు, లింక్ మోడల్ తీసుకోండి. నాకు తెలియక తీసుకున్నాను. నాకు ఈ ఫీల్డ్ గురించి సరిగ్గా తెలియదు, కుట్టడం వరకే తెలుసు. కానీ నేను జాబ్ చేసేదాన్ని. ఒక 5 ఇయర్స్ అయింది నేను స్టార్ట్ చేసి టైలరింగ్. ఇంతకుముందు నార్మల్గా ఇంట్లో కుట్టేదాన్ని. ఇప్పుడు చూసారు కదా, ఇందాక బెల్ట్ చూపించాను. ఆ బెల్ట్ దగ్గర దానిపైన హోల్ ఉంది, చూపిస్తున్నాను చూసారా ఫింగర్తో. ఆ హోల్ దగ్గర ఆయిల్ పోయకూడదండి. నార్మల్ మిషన్కి అయితే అక్కడ ఆయిల్ వేస్తే మిషన్ చాలా స్మూత్గా రన్ అవుద్ది, అక్కడ మెయిన్గా వేయాలి నార్మల్ మిషన్కి. బట్ జిగ్జాగ్ మిషన్కి బెల్ట్ మోడల్, లింక్ మోడల్కి అయితే వేసుకోవచ్చు, బెల్ట్ మోడల్కి వేయకూడదండి. వేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఈ బెల్ట్ ఉంది చూసారా, దాని మీదకి ఆయిల్ పడి అది కొన్నాళ్ళకి నానిపోయి తెగిపోయి రిపేర్ వస్తుందండి. బెల్ట్కి 600 సర్వీస్ ఛార్జ్ ఎంత కొంత చేస్తారు, మన ట్రాన్స్పోర్టు చాలా అవుతుంది, 250, 300, 200 వరకు అవుతుంది, వెరసి 1000 వరకు రిపేర్కి అవుతుందండి. సో మీరు ఎప్పుడైనా సరే లింక్ మోడల్ తీసుకోండి, ఈ మోడల్ మాత్రం తీసుకోవద్దు. నాకు ఇప్పించిన వాడు కూడా ఇది మంచి మిషన్ అని ఇప్పించారు, ఇది వరకు ఇవే వచ్చాయి అనుకుంటా. బట్ లింక్ మోడల్ అయితే మీకు ఇబ్బంది ఉండదండి, ఆయిల్ ఎలా చేసుకున్నా కూడా రిపేర్లు ఎక్కువ రావు. సో అందుకే చెప్తున్నాను మీకు. సో జాగ్రత్తగా దీన్ని బట్టి చూసి మీరు మంచి మిషన్ తీసుకోండి, కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదు. చూసారా ఆయిల్ ఎక్కడెక్కడ వేయాలో ఇక్కడ మార్క్స్ ఉన్నాయి. ఎక్కడ హోల్లో వేసినా పర్వాలేదండి, అక్కడ మాత్రం వేయకూడదు, ఇక్కడ వేయకూడదు. అండ్ ఇక్కడ చూడండి నీడిల్ దగ్గర ఇక్కడ కూడా వేయచ్చండి, షటల్లోకి వెళ్తుంది ఆయిల్. అండ్ ఇందాక చూపించాను కదా, ఇక్కడ వేసుకోవాలి. అండ్ ఇక్కడ దారం ఎక్కించుకునేది ఉంది చూసారా, నా ఫింగర్ చూపిస్తున్నాను, ఆ మిడిల్లో వేయాలి. ఎందుకంటే అక్కడ ఏదైనా డస్ట్ అడ్డుపడింది అనుకోండి, అడుగున పోసుకొట్టు వస్తుంది. సో నార్మల్ మిషన్కి కూడా అక్కడ ఆయిల్ చేస్తేనండి స్మూత్గా రన్ అవుతుంది, దారం కూడా ఈజీగా తిప్పుకోవడానికి వీలుగా ఉంటుందండి. అది ఎక్కించేటప్పుడు టైట్గా ఉండదు. ఇది కొంచెం లూజ్ చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదండి. అడుగున పోసుకుట్టు వస్తుంది అంటే మీరు ఇక్కడ చెక్ చేసుకోవాలి మెయిన్. ఇది ఒకవేళ లూజ్ అయినా ఈ నట్టు, లేదంటే అక్కడ ఏదైనా అడ్డుపడినా చిన్న దారం ముక్క లాంటిది కానీ, అప్పుడు మీకు అడుగున దారం కుట్టు తేడా వస్తుందండి.